అన్యము పుణ్యము ఎరుగని నీవు, అక్రమ అన్యాయం అసలే వెరుగవు. అన్యాయము నీకు న్యాయము చెప్పెనా? అన్యాయము నీకు న్యాయము చెప్పెనా? అరుపులు కేకలు అలజడిలోనా, అరుపులు కేకలు అలజడిలోనా, సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే. ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, అంతులేదా నీ ప్రేమకు? సిలువలో అంతులేదా నీ ప్రేమకు, అంతులేదా నీ ప్రేమకు, అంతులేదా నీ ప్రేమకు? సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే. ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, అంతులేదా నీ ప్రేమకు? సిలువలో ప్రవక్తగా నలుగురు రాజుల టైంలో ఆయన ప్రవక్తగా ఉన్నాడు. ఆయన ప్రవచించిన ప్రవచన వాక్యం దేవుని గురించి, యేసుక్రీస్తు పుట్టుక గురించి, ఆయన శ్రమల గురించి, ఆయన బాధను గురించి, ఆయన శిలువ వేదనలో ఆయన నలగొట్టిన దాన్ని బట్టి, తరువాత ఆయన పునరుద్ధానం గురించి, ఆయన మహిమలోకి ఎత్తబడిన దాని గురించి, మళ్ళా తర్వాత రెండో రాకడ గురించి ఆయన అన్ని విషయాలు యెషయా గ్రంథంలో ప్రవచించాడు. అయితే ఈ 40 దినాలనేవి మనందరం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అయితే ఈ 40 సంవత్సరాలు మనకు జరిగేది ఏంటంటే, చాలా వరకు దేవుని వద్దకు కొన్ని ఆత్మలు నరకంలో పడకుండా, నశించిపోకుండా పరలోక రాజ్యానికి ఎత్తబడడానికి దేవుడు కృప చూపుతుండు. ఈ 40 అనేది అంకె బైబిల్లో ఫస్ట్ నోహా గారు దినాల్లో 40 రోజులు దేవుడు రాత్రి పగలును వర్షం కురిపించాడు, 40 అనే దాన్ని బట్టి. తర్వాత మోషే గారు సీనాయి కొండ మీదకి పోయినప్పుడు, పదాజ్ఞలు తీసుకురావడం పోయినప్పుడు 40 రోజులు రాత్రి పగలును దేవునితో ఆయన ఉన్న సంబంధాన్ని బట్టి, ఆ రెండు పలకలు పదాజ్ఞలు తీసుకురాని పోయి ఉన్న దాన్ని బట్టి ఆ 40 దినాలు దేవుడితోటి మోషే గారు చేసిన విధానం ఏమంటే, ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ 5 కాండాలు దేవునితో కలిసినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు ఆయన చూపించిన దర్శనాన్ని బట్టి ఈ 5 ఖండాలు మోషే గారు రాసిండు, ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు. అయితే ఈ 40 రోజులు అనేది తర్వాత దావీదు కాలంలో గొలియాతు దినములు కూడా 40 రోజులు గొలియాతు దావీదు యందు ఇజ్రాయేల్ యందు సవాల్ చేసినప్పుడు దేవుని కృపను బట్టి దావీదు గొలియాతును చంపటం జరుగుద్ది. తర్వాత ఈ 40 దినాలు ఎందుకు చెబుతుంటే, బైబుల్లో అయితే 40 దినాలు చేయాలా, దేవుని యొక్క శ్రమ దినాలు అనేది బైబిల్ లేదు. కొంతమంది కొన్ని చర్చిల వారు ఈ 40 దినాలు చేయరు. ఆర్సిఎం వారు, లూథరన్ వారు, సిఎస్ వారు, మన బాప్టిస్ట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ 40 దినాల వల్ల నష్టమేం లేదు. ఎక్కువగా మన క్రిస్మస్ కంటేను ఈ Lent days, Good Friday, Easter అనేది ఎక్కువగా దేవుని వద్దకు రావడానికి, దేవుని మహింపరచడానికి దేవుడు ఎంతో కృప చూపుతుంది. కాబట్టి మనం ఇది ఈ విధంగా కొనసాగి.